హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను బట్టలపై పడిన మొండి మరకలని ఇంట్లో ఎలా క్లీన్ చేసుకోవాలో నేను వివరంగా చెప్తాను. అయితే మ మరకలు పడుతూనే మనం ట్రై చేస్తాము, పోవు. ఆ తర్వాత డ్రై క్లీనింగ్కి ఇస్తాము, అప్పుడు పోతాయి. కానీ ఈ షర్టు మీద పడిన మరక డ్రై క్లీనింగ్కి ఇచ్చినా పోలేదండి. అప్పుడు మనం నిజంగా సాధించగలమా, ఈ మరకను పోగొట్టగలమా అని ట్రై చేస్తూ ఉంటాము. నేనైతే మరకను పోగొట్టగలిగాను. మొదట డ్రై క్లీనింగ్కే ఇచ్చానండి. అంటే మొదట నేను ఉతికి చూశాను, పోలేదు. ఆ తర్వాత డ్రై క్లీనింగ్కి ఇస్తే మా వారు అలాగే తీసుకొని వచ్చారు. ఎలా ఉన్న మరక అలానే ఉందన్నమాట. ఒక పది పర్సెంట్ పోయి ఉంటుంది అంతే. దీన్ని ఎలా క్లీన్ చేయాలో నేర్చుకొని మరీ నేను క్లీన్ చేశాను. అది కూడా మన కిచెన్లో దొరికే వస్తువులతోనే మనము క్లీన్ చేసుకోవచ్చు. అయితే మరకలు పడిన వెంటనే మనము వాష్ చేసుకోవాలి. అంటే దాన్ని ఎండబెట్టడం కానీ అలాగే వదిలేయడం కానీ చేస్తే అది మొండి మరకగా మారిపోతుంది. ఎలా క్లీన్ చేసుకోవాలో నేను చూపిస్తాను. చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. మొదట ఈ షర్ట్ మీద పడిన మరకని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక టిష్యూ పేపర్ని తీసుకోవాలి. టిష్యూ పేపర్ లేకపోతే న్యూస్ పేపరు మడతలు పెట్టేసి అది కూడా తీసుకోవచ్చండి. తెల్లగా ఉండాలి న్యూస్ పేపర్ మీద, మరి ఆ ప్రింట్ కూడా మన షర్టుకి అంటకుండా తెల్లగా ఉండే పేపర్ ఏదైనా కింద పెట్టుకోండి. దాని మీద నేను ఈరోజు గోధుమ పిండి వేస్తున్నాను. గోధుమ పిండి కానీ కార్న్ ఫ్లోర్ కానీ జొన్న పిండి కానీ ఇలా ఏదైనా వేసుకోవచ్చు. ఆ మరకల మీద చల్లుకోవాలి. ఆ తర్వాత ఉప్పుని ఒక రెండు స్పూన్లు మరి దాని మీద చల్లాలి. ఉప్పు వల్ల మరకలు చాలా త్వరగా పోతాయి, మొండి మరకలు కూడా పోతాయి. ఆ తర్వాత వెనిగర్ని వేస్తున్నాను. వెనిగర్ లేకపోతే కొనుక్కోండి, మనకు చౌకగా కూడా దొరుకుతుంది, చిన్న బాటిల్లో కూడా దొరుకుతుంది. వెనిగర్ని ఒక రెండు మూడు స్పూన్లు ఆ పిండి ఉప్పు మీద వెయ్యాలి. బాగా తడవాలన్నమాట. మనం చూసుకోవాలి మరక బాగా తడిసిందా లేదా అనేసి. లేకపోతే మరి కొంచెం పిండి, ఉప్పు, వెనిగర్ వేసి మొత్తం తడిసేట్టుగా చూసుకోవాలి. వెనిగర్ కూడా మరకలని పోగొడుతుంది. మనకు మొండి మరకలు కాకుండా అప్పుడే పడిన inku marakalu కానీ, రక్తపు మరకలు కానీ, నూనె మరకలు కానీ ఇలా చేస్తే చాలా ఈజీగా త్వరగా పోతుందండి. ఇప్పుడు కాసేపు పది నిమిషాలు అలాగే నానబెట్టేసి కింద ఉన్న టిష్యూ పేపర్ని తీసేయాలి. అంటే ఆ బట్ట మీద ఉన్న మరక టిష్యూ పేపర్ కొంచెమన్నా పీలుస్తుందన్నమాట. అందుకని టిష్యూ పేపర్ వేస్తాము. పిండి కూడా ఈ మరకల్ని పీల్చేస్తుందన్నమాట. అందుకనే మనం పిండి వాడుకోవాలి. ఇప్పుడు ప్రిల్ లిక్విడ్ని దాని మీద వెయ్యండి. అంటే గిన్నెలు తోమే లిక్విడే వెయ్యండి, త్వరగా పోతుంది. బట్టలు ఉతికే లిక్విడ్ కాకుండా గిన్నెలు తోమే లిక్విడ్తో బాగా త్వరగా పోతుంది. ఇప్పుడు బ్రష్ తీసుకొని రుద్దాలి. టూత్ బ్రష్తో ఎందుకు రుద్దాలి అంటే మనకి ఈ బట్ట పాడవ్వకుండా, కొన్ని చాలా పలుచగా ఉండే బట్టలు ఉంటాయి కదా, అవి పాడవ్వకుండా ఉంటాయి. కాస్త మనం టూత్ బ్రష్తో రుద్దితే కాస్త గట్టిగా కూడా రబ్ చేయొచ్చు. ఆ తర్వాత చేత్తో కాసేపు రబ్ చేయాలి. మరి మనకు పోకపోతే ఇంకొక టిప్పు చెప్తాను. దాని మీదనే కొంచెము ఒక రెండు మూడు స్పూన్ల పాలు వేయాలి. పాలతో కూడా మరకపోతుంది. దానిపైన మరీ కొంచెం ఉప్పు వేసుకోవాలి. పాల మీద ఉప్పు, ఈ రెండు కూడా మరకల్ని పోగొడతాయి. ఇది రెండవసారి చేసే ప్రాసెస్ అన్నమాట. మరి కొంచెం బ్రష్తో అలా స్ప్రెడ్ చేసినట్టుగా మనము రుద్దాలి. ఆ తర్వాత మరి కొంచెంసేపు అలాగే వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మరి కొంచెం వేలుతో రబ్ చేసేసి ఇప్పుడు ఉతకాలి. అప్పుడు కూడా మరక పోకపోతే మనము రాత్రంతా బకెట్లో కాస్త వెనిగరు కొంచెం సరుఫు వేసేసి నానబెట్టేసేయాలి. అప్పుడు పొద్దున ఉతికేసి ఆరేసిన తర్వాత ఇలా తయారవుతుంది. చూడండి, మరక నైంటీ ఫైవ్ పర్సెంట్ పోయింది. చూసారు కదా, ఇలా ఉతికితే మరకలు ఈజీగా పోతాయి. నేను చూపించిన ఈ విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.